ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మే 10వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు దినఫలాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి. వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి, అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజుగారు. పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణ, ఇలా ఏ సమస్యలకైనా గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. మీరు ఎక్కడున్నా సరే గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు, ఏ సమస్యలకైనా ఇట్టే పరిష్కారం దొరుకుతుంది. 24 గంటల్లోనే చెప్పింది చెప్పినట్టుగా నెరవేరుతుంది. కాబట్టి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ 8639494958. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా ఈ గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. ఈ గురువుగారు చాలా నమ్మకదగమైన గురువుగారు, చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఏ సమస్యలైనా తొలగిపోతాయి. ఈ గురువుగారిని నమ్మండి, ఫోన్ చేయండి. కాబట్టి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి, మీకు ఏ సమస్యలు ఉన్నా ఇట్టే తొలగిపోతాయి, మంచి పరిష్కారాలు చెప్తారు. అలాగే వృషభ రాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థం అవ్వాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా వృషభ రాశి వారు ఇంకా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా మొదలు పెడతారు. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఆర్థిక సమస్యల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. ఇంకా స్నేహితులని వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. 2025 సంవత్సరం మే 10వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు రాబోతుంది. అది ఉద్యోగార్థుల విషయంలో ఒక రకమైనటువంటి అవకాశం, ఉద్యోగస్తుల్లో ఒక రకమైనటువంటి అవకాశం, లేదా మీరు వ్యాపారాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మరొక అవకాశం. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన అవకాశం. కొన్ని కళలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన రంగాలలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఎవరైతే చాలా కాలం నుంచి ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మరొక మంచి ఆఫర్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు ఈ రోజు మీకు దొరకబోతున్నాయి. మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు దక్కించుకోబోతున్నారు. ఈ విధంగా అతిపెద్ద ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. కానీ మీ యొక్క బంధువుల్లో కానీ మీ యొక్క ఇరుగు పొరుగు వారిలో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మీ పైన వారు ఒక కుట్ర చేస్తున్నారు, వారితో జాగ్రత్తగా ఉండండి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల, అలాగే స్త్రీలు పురుషులకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు దినఫలాల ప్రకారం కింద మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాలకు వెళ్ళాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కుటుంబ సభ్యుల నుంచి ఇదివరకు ఎప్పుడూ కూడా సపోర్ట్ లభించలేదు. ఈ రోజు చాలా సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధువుల్లో ఒకరి వల్ల అనవసరమైనటువంటి తగాదల్లో తలదూర్చే అవకాశాలు కూడా మీకు ఈ రోజు పోల్చి ఉన్నాయి. అలాగే విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం అనే అంశాలతో పాటుగా ఏ సమయంలో మీరు ఏ పరిహారాలు చేయడం వలన ఇంకా శుభ ఫలితాలు పొందుతారు అనే అంశాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఈ రేపటి రోజున మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది, ఎందుకు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయాలు తెలుసుకుందాం.
మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పటి నుంచి మీరు ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా అన్ని శుభ ఫలితాలు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, విద్యా వ్యాపారాలలో కూడా చక్కగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏదైనా సరే చిన్న వస్తువు కానీ పెద్ద వస్తువు కానీ బంగారం కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదా మీకున్న డబ్బుని, ఆస్తిని పెంపొందించడానికి అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే పనికిరావు, దేనికి పనికిరావు అని నింద వేసి అనుమానించారో వారి నోటితోనే వారే మిమ్మల్ని శభాషని మెచ్చుకునే విధంగా మీ ఆలోచన ప్రవర్తన ఉంటుంది. రాశివారు ఎక్కడైనా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంటే అది కేవలం మీ యొక్క కోపం వలన. ఎందుకంటే మీరు ఎక్కువగా కోప్పడడం వలన అవి మీ మీదకే మీ సమస్యలు తిరిగి రావడం అలా జరుగుతుంది. కాబట్టి మీరు కోపాన్ని అధిగమించుకుని జాగ్రత్తగా ముందుకు నడుచుకుంటే మాత్రం మీకు చాలా మంచి సమస్యలు, మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు చాలా మంచి రోజులు వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. తన కోపమే తన శత్రువు అన్న సామెత మీరు వినే ఉంటారు. ఈ సామెతని మీరు ఈ సమయంలో గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అంటే మన కోపమే మనకి వెనక్కి తిరిగి కొడుతుంది. అందుకే కాబట్టి మీరు ఏ విషయంలో అయినా తగిన జాగ్రత్తలు తీసుకుని నెమ్మదిగా కోపం తెచ్చుకోకుండా కోపాన్ని అధిగమించుకుని నడవడం వలన మీరు సమస్యలన్నీ తొలగించుకుని మంచి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ సమయంలో మీకు శత్రువులు ఎందుకు పెరుగుతున్నారు అంటే మీ మాట తీరు వల్లనే మీకు శత్రువులు అవుతున్నారు. మీరు మాట కొంచెం స్లోగా మాట్లాడి నెమ్మదిగా అర్థమయ్యేటట్టు చెప్పండి, అంతేకాని ఒక్కసారి గొడవలాగా మాట్లాడకండి. కానీ మీరు మంచిగానే ఆలోచిస్తారు, కానీ ఎదుటి వారికి అది నచ్చదు. అలాగే కుటుంబ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ బంధువుల్లో గొడవలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక అంతేకాకుండా దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వచ్చిన సమస్యలన్నీ కూడా ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదైనా మీరు కంగారు పడవలసిన సమస్య ఉంది అంటే కనుక ఈ నెల నుంచి మీ కొంచెం అంటే లైఫ్ పార్ట్నర్కి అంటే మగవారికి సంబంధించి వారి భార్యలకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుని ముందే ఏవైనా సమస్యలు వచ్చి ఉంటే ఆరోగ్య సమస్యలు మాత్రం ముందే డాక్టర్ని సంప్రదించండి. నిర్లక్ష్యం చేయకుండా మీరు ముందుగానే చర్య తీసుకుంటే మాత్రం అవి ఏమీ ఎక్కువ అవ్వు, తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టండి. అలాగే ఎవరికైనా సరే వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం వ్యాపార పరంగా కానీ మీకు చాలా అద్భుతంగా ఉంది. అందరూ కలిసినప్పుడు చాలా సంతోషంగా మాట్లాడుకోండి, అప్పుడు మీకు చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అంటే అందరూ కలిసినప్పుడు అంటే మీ కుటుంబ సభ్యులు కలిసినప్పుడు మీ బంధుమిత్రులు ఎవరైనా సరే, మీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే కుటుంబీయులతో మాత్రం చాలా మంచిగా నెమ్మదిగా మాట్లాడడం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. వారి నుంచి కూడా మంచి మాటలు వస్తాయి. కాబట్టి మిమ్మల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి, కానీ మిమ్మల్ని డిస్కరేజ్ చేసుకునే విధంగా ఉండకూడదు. కాబట్టి మీ మాట తీరుని కొంచెం నెమ్మదిగా పెట్టుకుని మీరు మాట్లాడడం, మీరు నడవడం వలన మీకు చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి మీ కుటుంబ సభ్యులలో. అలాగే ఈ రాశివారు ఏ విషయమైనా సరే మనసులో అసలు దాచుకోరు. ఎందుకంటే ఎవరికైనా సరే పక్కన వాళ్ళకి కానీ వారికి ఏ బాధ వచ్చినా సంతోషం వచ్చినా కానీ ఎవరితో అయినా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కొన్ని విషయాలు మాత్రం జాగ్రత్త పడవలసి ఉంటుంది. మీ పక్కన వారిని మాత్రం గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వారు మీ దగ్గర ఒకలాగుండి మీ పక్కకెళ్ళి ఒకలా ఉంటున్నారు. కాబట్టి వారి విషయంలో మీరు తగిన జాగ్రత్తలు చేపట్టాలి. మనతో మంచిగానే ఉంటున్నారులే అని మాత్రం అనుకోకండి. కాబట్టి ఎవరిని పడితే వారిని నమ్మకండి. మీ సొంత వారితో, మీ లేదంటే మీ కుటుంబ సభ్యులతో, మీ భార్య అంటే మీ వృషభరాశి వారు ఎవరైనా మగ వ్యక్తి అయితే మీ భార్యతో కానీ ఇట్లా ఎవరితో అయినా మీ సొంత వ్యక్తులతో షేర్ చేసుకోండి. కానీ ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోబాకండి. అది శుభవార్తలైనా కావచ్చు, అశుభవార్తలైనా కావచ్చు. మీ దగ్గర విని మీ వెనకమాల ఇంకోలాగా చెప్తారు. కాబట్టి ఇది మీ విషయం మీకు తెలిసే ఉండవచ్చు.
కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోండి. ఇదేముందులే కావాల్సి చెప్తున్నారు, సోది చెప్తున్నారు అని మాత్రం అనుకోకండి. మాకు తెలిసిన విషయాలు మేము కొన్ని తీసుకొని చెప్తున్నాము, అంతేకాని ఇదేమి కలగొలిపి చెప్తున్న మాటలు అయితే కాదు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఇక వృషభ రాశి వారు ఏ విషయమైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా, అంటే ముక్కుసూటి వ్యక్తులు అని చెప్తూ ఉంటాం కదా, అలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తూ ఉంటారు. అది మీ ఎదుటి వారికి నచ్చదు. కాబట్టి మీరు ఆ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టండి. అలాగే మీకు మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడే మనస్తత్వం మీకు ఉండదు. కాబట్టి మీరు అన్నీ కూడా అట్లా మాట్లాడేస్తూ ఉంటారు ముక్కుసూటిగా. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త ఆచితూచి మాట్లాడండి. మీరు అలా మాట్లాడడం వల్ల మీ స్నేహితులు కానీ మీ ఇరుగు పొరుగు వారు కానీ ఎవరైనా సరే మీకు పొగరు ఎక్కువ అని అనుకుంటారు. కానీ మీరు మాట్లాడేది స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, అది వారికి అర్థం కాదు. కాబట్టి మీరు కూడా వారికి అర్థమయ్యేలాగా మాట్లాడండి. కానీ మీకు ఏమాత్రము పొగరు అనేది ఉండదు. మీది చాలా సున్నితమైన మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. మీరు మనసులో కూడా ఏది ఉంచుకోరు. మీ పక్కనే ఉండి చూస్తారు కదా, వారికి మాత్రమే అర్థమవుతుంది మీ గురించి. కానీ వారికి చాలా రోజుల తర్వాత చెడుగా అనిపిస్తుంది, కానీ వారికి మాత్రం తెలుసు మీ మనస్తత్వం ఏమిటో. కాబట్టి మీరు ఆచితూచి మాట్లాడడం వలన ఎవరితో అయినా మీకు మంచి కలుగుతుంది. అలాగే మీరు చేసుకోవాల్సిన దైవారాధన పరిహారాల గురించి తెలుసుకుందాం. మీరు నిత్య కూడా దైవారాధన చేసుకోవడం అంటే శివారాధన చేసుకోండి. కుదిరితే వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయించుకోండి. చాలా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అలాగే ఆంజనేయ స్వామికి పొడవాటి వస్త్రాన్ని అర్పించండి. మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం వల్ల కూడా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. నిరుపేదలకు దాన ధర్మాలు చేయండి. అంటే నిరుపేదలకి చెప్పులు కానివ్వండి, భోజనం కానివ్వండి, ఇలా దానం చేయడం వల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.